మంచిర్యాల జిల్లా భీమారం మండల కేంద్రం గొల్లవాగు ప్రాజెక్టులో మనం ఉన్నాం ఇప్పుడు. అయితే గొల్లవాగు ప్రాజెక్టులో ఈరోజు కార్మిక గనుల శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి 1,10,000 చేప పిల్లలను ఈరోజు ఈ ప్రాజెక్టులో వదిలారు. అయితే ఈ ప్రాజెక్టులో మత్స్యకారులు ఎంతమంది ఈ ప్రాజెక్టు కింద జీవన విధానం కొనసాగుతుంది, ఎన్ని కుటుంబాలు ఈ ప్రాజెక్టు కింద వారి జీవన విధానం కొనసాగుతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఇక్కడ మత్స్యకారులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ గొల్లవాగు ప్రాజెక్టులో ఈరోజు ఎన్ని చేప పిల్లలను ఈరోజు మంత్రి గారు ఇందులో విడుదల చేశారు?
ఈరోజు భీమారం మండలంలో గొల్లవాగు ప్రాజెక్టులో వివేక్ వెంకట సార్ గారు వచ్చి ఈరోజు 1,10,000 పిల్లలు వదిలారు. యాక్చువల్గా 9,90,000 ఉచిత చేప పిల్ల పంపిణీ. ఈరోజు మత్స్యకారులతో వదిలిన తర్వాత మాకున్న సమస్యలను, రోడ్డు సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, మిగతాది మాకు ప్రాజెక్టులో మొట్ల విషయం, ఆ జాలి తట్టుకొని ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి ఆ మొట్ల తీయడానికి మాకు సహకరించాలి సార్ అని మేము విజ్ఞప్తి చేసుకున్నాం. అదేవిధంగా ఈ మన రోడ్డు విషయంలో మాత్రం త్వరితగతిన పని చేయాలి సార్ అని చెప్పి చెప్పుకోవడం జరిగింది.
అంటే ఇప్పుడు ఈ గొల్లవాగు ప్రాజెక్టు కింద ఎంతమంది, ఎన్ని మత్స్యకారుల కుటుంబాలు దీని జీవనం సాగిస్తున్నాయి?
యాక్చువల్గా 350 మందికి పైగా జీవనోపాధి పొందుతున్నాం. రిజిస్ట్రేషన్లు అయిపోయినాయి మాకు ఆల్రెడీ. కుటుంబాలు పరిధి లోపల అందరం జీవనోపాధి పొందుతున్నాం సార్.
అంటే ఇప్పుడు మీరు చెప్పండి, ఇక్కడ ఈ ప్రాజెక్టులో పట్టిన చేపలను మీరు ఎక్కడికి తరలిస్తున్నారు?
ఇక్కడ పట్టిన చేపలను దాదాపుగా ఇక్కడ నుంచి మా రాష్ట్రం లెవెల్లో హైదరాబాద్ వరకు కూడా వెళ్ళిపోతాయి సార్. ఇక్కడ నుంచి ఇక్కడ లోకల్గా అమ్ముకున్న అయిపోయిన తర్వాతకి మిగిలిన చేపల్ని ఈ ట్రాన్స్పోర్ట్ చుట్టుపక్కల మండలాలకి, సిటీ, హైదరాబాద్ సిటీ వరకు కూడా ఇక్కడ చేపలు మార్కెట్ యార్డ్కి వెళ్ళిపోతుంటాయి, పోతున్నాయి. దీనివల్ల మాకు ఒక 1500 కుటుంబాలు మా బతుకుతున్నాం, బయట వాళ్ళకు కూడా క్రయ విక్రయాలు కూడా జరుగుతున్నాయి సార్. అదే విషయంలో ఇప్పుడు మా సార్ గారు ఈ రోజు వచ్చిన కార్మిక గనుల శాఖ మంత్రి వర్యులకు విన్నపించడం జరిగింది. ఇక్కడ మార్కెట్ యార్డు లేకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆ సార్ గారికి కూడా వినతి పత్రంగా సమస్య చెప్పుకోవడం జరిగింది. ఆ విషయం కానీ ఇక్కడ రాత్రి పగలు ఇక్కడ కరెంటు సమస్య కూడా లేదు. కరెంటు సమస్య లేకపోవడం వల్ల రాత్రి పగలు రావడానికి పోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నాం. మళ్ళీ ఇంకొకటి రోడ్డు సమస్య. రోడ్డు సమస్య వర్షాకాలం అయిపోయిందంటే ఈ బండ్లు పోవడానికి రావడానికి స్కిడ్ అయి కింద పడుతున్నాయి. మరి మనుషులు పోవడానికి కూడా ఇబ్బంది ఉన్నదని మంత్రివర్యులకు విన్నవించడం జరిగింది. మా మంత్రివర్యులు కూడా త్వరగతిగానే ఈ సమస్యలను ఒకదాని తర్వాత ఒకటి పరిష్కారం చేస్తామని, పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు, ఈ రోజుకు మొదటి విడతగా చేప పిల్లలు మాత్రం 1,10,000 అంటే పెద్దవి 90,000 చేప పిల్ల వచ్చింది. ఇంకొక వ్యాన్లో చిన్న చేప పిల్లలు 20,000 చేప పిల్ల వచ్చింది. మొదటి విడతగా 1,30,000 1,10,000 చేప పిల్ల వచ్చింది. మొత్తం చేప పిల్లలు 9,90,000 వచ్చేది ఉండే. మొదటి విడతగా 1,10,000 వచ్చింది కాబట్టి మిగతా చేప పిల్ల తర్వాత రోజు నెక్స్ట్ డే నుంచి విడుదల చేస్తామని మన మత్స్యశాఖ ఏడీ గారు మాకు చెప్పడం జరిగింది సార్.
అంటే మత్స్యకారులు అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వం ఇంకా ఎలాంటి కార్యక్రమాలు తీసుకోవాలి?
మత్స్యకారులు అభివృద్ధి చెందాలంటే ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్గా ఇక్కడ ఒక మార్కెట్ యార్డు ఇబ్బంది అవుతున్నది. మరొకటి ఏమైందంటే ప్రాజెక్టు మొదలైన కాడ నుంచి ఇక్కడ వాళ్ళు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఏమైందంటే ఇక్కడ ఓలవేసడానికి ఒకసారిగా మొత్తం చేపను ఒకసారి ఇప్పుడు డిమాండ్ ఉన్నప్పుడు ఒకసారి చేపను బయటికి తీసుకొచ్చడానికి వీలు లేకుండా అయింది. దానికంటే మొట్లు ఒక 10 మీటర్లకు ఒక మొట్టు ఉండడం వల్ల చేపలను ఓలేసి గుంజడానికి చాలా ఇబ్బందులు అవుతుంది. దానివల్ల చేపలను ఎక్కువ మొత్తంలో తీయడానికి మాకు తీవ్ర ఇబ్బంది జరుగుతున్నది. ఆ విషయాన్ని కూడా ఈరోజు మంత్రివర్యులకు వివరించడం జరిగింది. అది కూడా త్వరగతిగా ఎండాకాలం వరకు, ఎందుకంటే ఎండాకాలం వరకు కొంచెం నీళ్లు తగ్గడం జరుగుతుంది కాబట్టి మొట్లు అనేది బయటపడతాయి. ఆ లోపల మేము దీన్ని కూడా పరిష్కరిస్తామని కూడా సార్ చెప్పడం జరిగింది. అట్లే మార్కెట్ యార్డ్ కూడా మెయిన్ ఇంపార్టెంట్ ఏది అంటే ఇక్కడ మార్కెట్ యార్డ్ లేకపోవడం వల్ల ప్రజలను ఇప్పుడు మేమే బయటకు పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఏమవుతుందంటే ఇట్లా చేయడం వల్ల మేము ట్రాన్స్పోర్ట్ కట్టి బయటకు పోయేసరికి ఏమవుతుందంటే చేపపిల్ల చెడిపోవడం కానీ రోజు కాదు, ఎందుకంటే అవి 24 అవర్స్ దాటిందంటే చేపపిల్ల ఉండదు. అందుకోసం మాకు ఇక్కడ మాకు ఒక మార్కెట్ యార్డు కంపల్సరీ కావాలని కూడా దానివల్ల ఇప్పుడు నష్టం జరుగుతుంది. అది దాన్ని కూడా మంత్రి వారి దృష్టికి తీసుకోవడం జరిగింది.
అంటే ఇప్పుడు ఈ ప్రాజెక్టులో ఒక్కొక్కరికి ఒక్కొక్క కుటుంబానికి ప్రతి సంవత్సరం ఎంత లాభం వచ్చే అవకాశం ఉంది?
ప్రతి సంవత్సరము అంటే దాదాపుగా ఈ చెరువు మీద దాదాపుగా అప్పుడు ఇయర్లీ మొత్తాన్ని కొడితే 55 లక్షలు 60 లక్షల వరకు కూడా మనం టర్న్ ఓవర్ తీయచ్చు సార్. ఇప్పుడు ఈ నెల మొత్తంలో అంటే ఒక మత్స్యకారునికి నెల మొత్తంలో ఒక 10,000, 12,000, 15,000 వరకు మా జీవనోపాధి పొందుతారు. లేదు అంటే సంవత్సరం మొత్తంలో అది తీసుకొని అంటే అట్లా లెక్కలు చేసుకుంటే 50-60 లక్షల వరకు కూడా టర్న్ ఓవర్ చేసుకోవచ్చు. ఇప్పుడు టర్న్ ఓవర్ మెయిన్ ఏంటంటే ఇక్కడ టర్న్ ఓవర్ చేయడానికి వీలుగా ఉంది కానీ చేపలు పడడానికి వీలు లేకుండా పోతుంది. ఎందుకంటే చేపలు పడడం లేదు. ఈ మొట్లు కాబట్టి, ఈ పద్ధతులు కాబట్టి, రోడ్డు సౌకర్యం లేదు, ఆ లైనింగ్ లేదంటే మార్కెట్ యార్డ్ సౌకర్యం కరెక్ట్ లేక ఈ ఇబ్బందులకు గురి కావడం వల్ల ఇప్పుడు కొంచెం నష్టం, కొద్దిగా చెదుడు బదుడుగా ప్రభుత్వాలు చెదుడు బదుడుగా ఉన్నా కూడా సౌకర్యాలు లేక ఇబ్బందులు పాలవుతున్నాం సార్. ఇక్కడ
ఈ గొల్లవాగు ప్రాజెక్టులో మాత్రం కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలను మేము మంత్రి వివేక్ వెంకటస్వామి దృష్టికి తీసుకువెళ్ళాము. ఖచ్చితంగా భీమారంలో మార్కెట్ యార్డు కావాలి. మార్కెట్ యార్డు అయినట్లయితే మేము ఇక్కడ పట్టిన చేపలను విక్రయించేందుకు మాత్రం అనువుగా ఉంటుంది, మాకు నష్టం వాటిల్లకుండా ఉంటుంది, మా కుటుంబాలు బాగుపడతాయి. ఖచ్చితంగా మంత్రి గారు ఈ మా సమస్యలను తీరుస్తారని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మంత్రి గారు తీరుస్తారని మాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ భీమారం ప్రాంతంలో మత్స్యకారులు అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది అని చెప్పి మనతో పాటు మత్స్యకారులు తెలిపారు. కెమెరామెన్ మహేష్తో శ్రీనివాస్, ANEWS, Bheemaram గొల్లవాగు ప్రాజెక్ట్ నుండి.